కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు.
Back to Raja's journeys. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను.
జై పాండురంగ తమ్ముడు.
ఈరోజు తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా నా ప్రేక్షకులకు అలాగే సబ్స్క్రైబర్స్ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
అయిందా?
ఈరోజు మనం తొలి ఏకాదశి సందర్భంగా శ్రీ మహావిష్ణువు అయినటువంటి ఆలయాలు అయితే మనం దర్శించుకోవాల్సి ఉంది.
నామం పెట్టిన అబ్బాయికి జై పాండురంగ,
అదేవిధంగా దానిలో భాగంగా కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలో శ్రీ పాండురంగ రుక్మిణి పాండురంగ రుక్మిణి సమేత స్వయంభూ ఆలయం అయితే మనం దర్శించుకోవడానికి వచ్చాం.
జై పాండురంగ.
ఈ ఆలయం యొక్క చరిత్ర ఏంటి, ఈ ఆలయం లోపల ఏమేమి కథనాలు ఉన్నాయి మనకి అనే దానిపై మనం తెలుసుకుందాం రండి.
బయటికి రావాలండి, లైన్ చాలా లైన్ ఉందమ్మా. అమ్మ బయటికి రండి, బయటికి రండి. జై పాండురంగ. స్వామివారిని చూసుకుంటూ రండి.
కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం శివారు ప్రాంతంలో పెద్దాపురంకి వెళ్ళే రహదారిలో ఉన్న శ్రీ రుక్మిణి సమేత పాండురంగ స్వామి వారి ఆలయానికైతే మనం ఈరోజు వచ్చాం. తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా మనం ఈ ఆలయాన్ని అయితే దర్శించుకోబోతున్నాం. నాతో పాటు ఈ ఆలయాన్ని కూడా మీరు సందర్శించండి. ఈ ఆలయం స్వయంభూగా వెలిసిందని రెండు వందల సంవత్సరాల క్రితం శ్రీ రుక్మిణి సమేత పాండురంగ స్వామి వారి ఆలయంగా వెలిసిందని పురాణాల ప్రకారం చెప్తున్నారు. ఇది అయోధ్య అయోధ్యల పద్మరాజు కుమార్ అలాగే అయోధ్యల రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ ఆలయం నడుస్తుంది. ఈ ఆలయం పురాతనం కానించి వీళ్ళ తాతల ముత్తాతల కానించి ఈ ఆలయాన్ని వీళ్ళే మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. స్వయంభూ శ్రీ రుక్మిణి సమేత రంగ్ శ్రీ పాండురంగ స్వామి వారి ఆలయంలో అనేక విశేషాలున్నాయి. తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా ఆలయంలో అనేక పూజా కార్యక్రమాలు, అదేవిధంగా హోమాలు, అభిషేకాలు ఆ పాండురంగ స్వామి వారికి, రుక్మిణి అమ్మవారికి అయితే నిర్వహించడం జరుగుతుంది. మనం ఈ ఆలయం లోపల ఏమేమి ఉన్నాయి అనే దానిపై మనం తెలుసుకుందాం. ఏకాదశి అనగా ఏంటంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారం హిందువుల్లో మొదటి పండుగని తొలి ఏకాదశి అని అంటారు.
ఓం పాండురంగ. అమ్మా వచ్చేటప్పుడు ప్రసాదం చేతితో పట్టుకోండి బాబు.
ఇక్కడి నుంచే మనకి అన్ని కార్యక్రమాలు, అన్ని పండుగలు అయితే మనకి మొదలవుతాయి.
కొబ్బరికాయ అడ్డుపళ్ళు దండలు కానీ ఏ పూలైనా సరే చేతితో పట్టుకోండి. ఇక్కడికి వచ్చేటప్పుడు
మొదటగా శ్రావణ శుక్రవారం, అలాగే వినాయక చవితి, విజయదశమి, దీపావళి, సంక్రాంతి పండుగలు అయితే తొలి ఏకాదశి నుంచి మొదలవుతాయి.
స్వామివారు స్వయంభూగా వెలిసారండి. ఇక్కడ అలంకరణ చాలా అందంగా ఉన్నారు. దయచేసి గుమ్మం దగ్గర నుంచి చూసుకుంటూ వెళ్ళండి స్వామివారిని.
అందుకే దీన్ని తొలి ఏకాదశి అంటారు.
అలాగే కళ్యాణం కూడా పూర్తయింది, హోమం పూర్తయిందండి.
శ్రీ మహావిష్ణువు గాఢ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ వైకుంఠ ఏకాదశి రోజున మనం మనకి భక్తులకు దర్శనమిచ్చే పర్వదినం దీన్ని తొలి ఏకాదశి అంటారు.
భక్తులందరూ కూడా తీర్థ ప్రసాదాలు కూడా ఇస్తున్నారు. తీసుకుని స్వీకరించాల్సిందిగా కోరుతున్నా భక్తులందరినీ కూడా.
ఆలయం లోపలికి వచ్చేసినట్లయితే మనం రాగానే ఒక తులసి చెట్టు మనందరికీ దర్శనమిస్తుంది. ఈ ఆలయం రెండు వందల సంవత్సరాల క్రితం నాటిది కాబట్టి చాలా పురాతనమైనది ఉంటుంది. గర్భాలయము ఒకటి మాత్రమే ఉంటుంది. దీనికి ఆ గర్భాలయం లోపలికి వెళ్ళడానికి అటు ద్వారపాలకుల్లా కృష్ణుడు, ఇటువైపు ఆంజనేయ స్వామి మనకి దర్శనమిస్తారు. ఈ ఆలయం రీసెంట్ గానే చాలా రూపురేఖలు సరిదిద్దారు. చూశారు కదా, ఈ ఆలయానికి వచ్చే భక్తులకి క్యూ లైన్ ద్వారా మనకి లోపలికి ఆ స్వామివారి దర్శనం కొరకు అయితే చాలా క్యూ లైన్లు ద్వారా నించుని ఆ స్వామివారి దర్శనానికి అయితే ఈ ఆలయ కమిటీ వారు నిర్వహించారు.
ఈ పాండురంగ స్వామిని దర్శించుకునేటువంటి ఈ రెండు ఈ ఊళ్ళో జరిగేటువంటి ఉత్సవాల్లో అటు వెంకటేశ్వర స్వామి ఉత్సవం, ఇటు పాండురంగ స్వామి వారి ఉత్సవం రెండు కలిసి మనకి కొద్దిగా.
ఎందుకంటే తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా ఎంతో మంది భక్తులు, కొత్తగా పెళ్ళైన దంపతులు, అలాగే ఎక్కువ మహిళలు ఈ ఆలయానికి తరచుగా వస్తూ ఉంటారు తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా. ఇప్పుడు మనం ఆలయ చుట్టూ ప్రాకారాలు చూసుకున్నట్లయితే ఆలయ ప్రాంగణంలో ఒక రావి చెట్టు, అలాగే ఒక చింత చెట్టు మనకి దర్శనమిస్తున్నాయి ఆలయానికి ఎడమ పక్క. ఇకపోతే అటు చూసినట్లయితే పచ్చని మొక్కలు కూడా ఉన్నాయి. ఇక్కడ విశాలంగా అయితే ఉంటుంది. చుట్టూ అరటి చెట్లు, వివిధ రకాల చెట్లు అయితే ఈ ఆలయం లోపలైతే మనకి కనిపిస్తున్నాయి. ఈ ఆలయం చూస్తున్నారు కదా, రూపురేఖలు అయితే చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఒకే గోపురంతో కట్టిన ఈ పాండురంగ స్వామి వారి ఆలయం ఎంత అద్భుతంగా ఉందో. చుట్టూ పైన గోపురం మీద చిలుకలు కూడా ఏర్పాటు చేశారు. వెనకాల గోవిందనామాలతో ఒక ప్రదక్షిణ చేసి గుడి లోపలికి వెళ్ళినట్లయితే స్వామివారి అనుగ్రహం మనకి కలుగుతుంది. ఇది వెనకాల భాగం, గుడి వెనకాల. ఈ ఆలయానికి వెనకాల పక్కనే మనకి పులిహార దద్దోజనం కూడా తయారు చేస్తున్నారు. ఈ తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా వచ్చే భక్తులకు ఆ అన్నప్రసాద అన్నప్రసాదం తయారీ కేంద్రం ఇక్కడ మనం దద్దోజనం తయారీ కేంద్రం చూస్తున్నాం. అదేవిధంగా అక్కడ పులిహార కూడా తయారీ అవుతుంది. ఆలయం ఆ చుట్టుపక్కల గోడల మీద దత్తాత్రేయుడి విగ్రహం, షిరిడి సాయిబాబా విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహం, అటు ఇటు గజేంద్రుల వారు మనకి దర్శనమిస్తున్నారు. ఈ ఆలయం అయోధ్యల రాజేంద్ర ప్రసాద్ గారు అలాగే అయోధ్యల రాజేష్ గారు ఆధ్వర్యంలో నడుస్తుంది ఈ ఆలయం. వారి తాతల ముత్తాతల కాడి నుంచి కూడా ఈ ఆలయాన్ని వంశపారంపర్యంగా వారే చూసుకుంటూ ఎంతో అద్భుతంగా ప్రజలకి, భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఈ తొలి ఏకాదశి పర్వదినం ప్రతి ఒక్కరికి దర్శన భాగ్యం కల్పించే విధంగా ఇక్కడ మనకి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈ మార్నింగ్ ఉదయం నుండి కూడా ఇక్కడ స్వామివారికి కళ్యాణం, అలాగే హోమం, గణపతి హోమం తదితర కార్యక్రమాలు అయితే మనకి జరగడం చూస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ గరుడ వాహనం, గరుడ మనకి ద్వారపాలకుడు, ఈ పక్క శ్రీ మహావిష్ణువు మనకి దర్శనమిస్తున్నారు.
ఇటువైపు వచ్చేసినట్లయితే ఆంజనేయ స్వామి, శ్రీకృష్ణుడు, శ్రీ మహావిష్ణువు. ఇక ఆలయం చుట్టూ ప్రాకారాలు అయితే ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఈ ఆలయం లోపల నుంచి ఒక ప్రదక్షిణ చేసి స్వామివారిని అయితే దర్శించుకుంటున్నారు భక్తులు. అశేష జనవాహి నడుమ ఈరోజు తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా శ్రీ రుక్మిణి సమేత పాండురంగ స్వామివారి దర్శనం అయితే ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ఇక్కడ ఉదయం స్వామివారికి కళ్యాణం అయితే జరిగింది. నేను ఆ సమయంలో రాలేకపోయాను. ఇది ఉదయం ఖాళీగా ఉండదు అని తెలిసి మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి వెళ్ళినట్లయితే ఆ సమయంలో కూడా చాలా ఎక్కువ మంది పబ్లిక్ ఉన్నారు. ఇక మనం స్వామివారి దర్శనానికి అయితే వెళ్దాము. స్వామివారి లోపల ఎంత అద్భుతంగా వజ్రాలు వైడూర్యాలు ధరించి శ్రీ రుక్మిణి అమ్మవారు, స్వామివారికి ఎడమ చేతి పక్కని బయట చూసినట్లయితే రుక్మిణి సమే రుక్మిణి అమ్మవారు ఉంటారు. లోపల మనకి పాండురంగ స్వామి వారి దర్శనమిస్తారు. గుడి లోపల చూసినట్లయితే ఎంత అద్భుతంగా డెకరేషన్ అయితే చేశారు. బంతి పువ్వులతో ఎంతో అద్భుతంగా ఒక మనిషి లోపలికి దూరే విధంగానే ఈ ఆలయం అయితే ఉంది. అదిగోండి చూశారు కదా శ్రీ పాండురంగ స్వామి వారి దివ్య దర్శనం. తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారి దర్శనం భాగ్యం చేసుకున్నట్లయితే ఎన్నో జన్మల పుణ్యఫలం లభిస్తుందని మన పురాణాలు ఆ పూజారులు చెప్తూ ఉంటారు. మీరు కూడా తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారి దర్శనానికైతే మీరు కూడా వెళ్ళి ఆ వైష్ణవాలయాలు ఏమైతే ఉన్నాయో ఆ ఆలయాల్లో స్వామివారికి మీ మొక్కును చెల్లించుకుని స్వామివారి కృపకు.
జై పాండురంగ. కొబ్బరికాయలు చూడండి అమ్మా, కొబ్బరికాయలు పైకి తోసుకొని రండి.